ప్రముఖ హీరో అల్లు అర్జున్ అరెస్ట్ నేపథ్యంలో ప్రఖ్యాత డైరెక్టర్ రాంగోపాల్ వర్మ నాలుగు సూటి ప్రశ్నలను సంధించారు. అవి మీకోసం. క్వశ్చన్ నెంబర్ వన్, ఒకవేళ ఏదన్నా తొక్కిసలాట కుంభమేళాలో కానీ బ్రహ్మోత్సవాల్లో కానీ జరిగితే దేవుళ్లను అరెస్ట్ చేస్తారా? క్వశ్చన్ నెంబర్ టూ, ఒకవేళ పొలిటికల్ మీటింగ్స్ లేదా ర్యాలీస్లో కనుక తొక్కిసలాట జరిగి మరణాలు సంభవిస్తే పొలిటికల్ పార్టీ లీడర్స్ను అరెస్ట్ చేస్తారా? క్వశ్చన్ నెంబర్ త్రీ, ఏదన్నా పబ్లిక్ ఫిల్మ్ ఈవెంట్స్లో కనుక తొక్కిసలాట జరిగి అక్కడ మరణాలు సంభవిస్తే ఆ చిత్రానికి సంబంధించిన హీరో హీరోయిన్లను అరెస్ట్ చేస్తారా? ఇక ఆఖరిగా క్వశ్చన్ నెంబర్ ఫోర్, ఒకవేళ పోలీసులు లేదా ఆర్గనైజర్స్ పట్టించుకోకపోతే తొక్కిసలాటలో మరణాలను ఎవరు కంట్రోల్ చేస్తారు అంటూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.